అందరికీ నమస్తే. తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల పట్ల ప్రజలంతా కూడా ఆలోచన చేస్తా ఉన్నారు, చర్చించుకుంటా ఉన్నారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులే తీసుకునేటటువంటి నిర్ణయాల విషయంలో ఇటు ప్రజలతో పాటు ఢిల్లీ అధిష్టానం కూడా ఎందుకు ఇలాంటి ఆలోచనలు చేస్తా ఉన్నారు, ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ అయితే నడుస్తా ఉంది. మరి ఎలాంటి సంప్రదింపులు జరుపుతా ఉన్నారు? ఒక నిర్ణయం తీసుకునే ముందు ఎవరితో సంప్రదింపులు జరుపుతా ఉన్నారు, ఆ నిర్ణయానికి ఎవరు నాయకత్వం వహిస్తా ఉన్నారు అనేది ప్రస్తుతం ప్రజలలో చర్చ మొదలైంది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా అదే చర్చ నడుస్తా ఉంది. మా దగ్గర పైసలు లేవు, రాష్ట్రం దివాలా తీస్తా ఉన్నది, మనకెవరు అప్పిస్తలేరు, సో మనం పొదుపుగా ఖర్చు పెట్టుకోవాలి. ఉద్యోగ సంఘాల నాయకులు కానీ ఇటు ప్రజలంతా కానీ ఎవరైనా సరే, మరి నేను రేట్లు పెంచాలనా, వచ్చే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి నేను ఏం చేయాలి అనేటటువంటి మాటలు చెబుతూనే, ఆ చెప్పి వారం కూడా కాలే, మళ్ళా మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తా ఉన్నాం రెండు వందల కోట్ల రూపాయలని ఖర్చు పెట్టి. వసదా రాదా ఆలోచన ఎవరికైనా సరే. పైసలు లేవని చెప్తా ఉన్నారు, కానీ ఇక్కడ అందాల పోటీలు రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి మరి కొద్దిగా ఆ సరైన తర్వాతనో, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొద్దిగా బాగున్న తర్వాతనో, మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత లేకపోతే సంవత్సరం తర్వాతనో నిర్వహించుకోవచ్చు కదా అందాల పోటీలు. లేవని చెప్పినటువంటి వారం ఇప్పుడు అదే నడుస్తున్న చర్చ. ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మొన్న మాటలు ఏవైతే ఉన్నాయో అవే ఇంకా నడుస్తా ఉన్నాయి. వాటి గురించే ప్రజలంతా ఆలోచన చేస్తా ఉన్నారు. అరే నిజమేనా రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు, మరి ఇప్పటికి ఇంత అప్పులైపోయిందా, నన్ను గోసిన పైస రావట్లేదని చెప్తున్నటువంటి ఇంకా ఆలోచన నుంచి వెనక్కి రాకముందే అందాల పోటీలు నిర్వహించబడతా ఉన్నాయి. ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నారు? ముఖ్యమంత్రి గారి కన్నా ఎక్కువగా మంత్రులు హెలికాప్టర్లలో తిరుగుతుండ్రు పైసలు లేవని చెప్పుకుంటేనే. మరి ఇదంతా ఏంటిది అసలు? అంటే ఎవరు అసలు ఇక్కడ నాయకుడు ఎవరు, నడిపించే ఆలోచన చేసే నాయకుడు ఎవరు? కొన్ని కొన్ని విషయాల్లో ఫెయిల్ అయిపోతా ఉంది కదా ప్రభుత్వం, ఫెయిల్ అయిపోయి మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేస్తా ఉన్నారు. హైడ్రా విషయం కావచ్చు, హైడ్రాలో కూడా ఎన్నో తప్పిదాలు జరగలేదా? సో హైడ్రా సంబంధించి నడుస్తా ఉంది, కానీ దాంట్లో ఫెయిల్ ఎంత పర్సంటేజ్ ఉంది, పాస్ ఎంత పర్సంటేజ్ ఉంది అనేది కూడా చూసుకోవాలి. హెచ్యు భూముల విషయంలో కానీ, సో కొంతమంది ఆవేశపడిపోయి మాట్లాడడం కానీ, పదవుల విషయంలో కానీ, ఇంకో ఇంకో విషయంలో కానీ ఆలోచన విధానం లేకుండా ఇంకా ఇప్పుడైతే ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు సభలలో పోతే ఆ సభలల్లో ప్రజల ముందు వీళ్ళు వీళ్ళే పంచాయతీలు పెట్టుకుంటున్నారు, వీళ్ళు వీళ్ళే అరుచుకుంటున్నారు. ఎందుకు ఇలా చేస్తా ఉన్నారు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా మారిపోయింది.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఉన్న నాయకులు ఎందుకు ఇలా చేస్తా ఉన్నారు, ఎందుకు తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి? మొదట ఒకటి చెప్తున్నాం, అరే అది కొద్దిగా బూమరాంగ్ అయ్యేసరికి, రివర్స్ అయ్యేసరికి మళ్ళీ తర్వాత ఒకటి చెప్తున్నాం. ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నారు, ఎందుకు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు? అది ఏ విషయమైనా అవ్వచ్చు. పదిహేను వేలు రైతు భరోసా ఏమైపోయింది, పన్నెండు వేలు అని చెప్పిర్రు, అందరికి రాలే. రైతు బీమా అందరికీ కాలే, కానీ ముందే అందరికి వచ్చేస్తుంది అని చెప్పేస్తున్నాం, డేట్లతో సహా ఫిక్స్ చేసి చెప్పేస్తున్నాం. అంటే ఒక ఇష్యూ రాద్ధాంతం అయిపోయిన తర్వాత అది కొంత ఫెయిల్యూర్ అయ్యేసరికి మళ్ళీ రిటర్న్ వెనక్కి వస్తా ఉంది, వెనక్కి వస్తా ఉంది. ఇప్పుడు బాగా హైలైట్ అవుతున్నటువంటి విషయం ఏంటంటే ఇదే అందాల పోటీ. ఆర్థిక పరిస్థితి అస్సలు బాగలేదని చెప్పి ఇప్పుడు అందాల పోటీలు నిర్వహించుతున్నాం ఏంటి అనేది కూడా నడుస్తున్నటువంటి చర్చ. మరి అధిష్టానం అయితే ఈ విషయాల మీద ఈ విషయాల మీద మాత్రానికి కొంత ప్రతిదీ తెలంగాణ మీద మాత్రం ఎక్కువనే ఫోకస్ అయితే పెట్టిండ్రు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి, ఓ నాలుగు మంది మంత్రులను బెర్తులు ఖరారు చేయాలి. ఇవన్నీ కూడా మనం సరి చేయాలంటే మాత్రానికి కొంత ఇక్కడ విధానం, ఆలోచన, పరిపాలన మారాల్సినటువంటి అవసరం అయితే ఉంది అని చెప్పి కేంద్రం మాత్రానికి చాలా ఆ సమావేశాలు ఇక నిర్వహించబోతా ఉంటది. ఢిల్లీ అధిష్టానం మాత్రానికి ఆ తెలంగాణ పెద్దలతోటి సమాలోచనలు చేసి గాడిలో పెట్టేటటువంటి ప్రయత్నం. ఎందుకంటే కొత్త ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత, కొత్త ఇన్ఛార్జ్ గారు వచ్చిన తర్వాత, మీనాక్షి నటరాజన్ గారు వచ్చిన తర్వాత కొద్దిగా సరైద్ది అనుకున్నారు, కానీ లేనటువంటి పరిస్థితి కొంత నడుస్తున్నట్టు కనబడతా ఉన్నది. మరి అంతగా ఎక్కడ కూడా ఆ పెద్దగా మార్పులు అయితే చోటు చేసుకోలేదు. చోటు చేసుకున్న సందర్భంలో ఎందుకంటే తెలంగాణ ప్రజలంతా కూడా నమ్మి కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారు. సో వాళ్ళ నమ్మకం ఏదైతే ఉందో దాన్ని వమ్ము చేయకుండా మనం తూచా తప్పకుండా పాటించాలంటే కొద్దిగా వీళ్ళు చేసేటటువంటి ఆలోచనలు కానీ నిర్ణయాలు కానీ వీటన్నిటి మీద ఎందుకు ఇలా చేస్తారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అనేటటువంటి విషయం మీద మాత్రానికి ఆ అధిష్టానం అయితే తీవ్రంగా ఆలోచనలు అయితే చేస్తా ఉంది. కొన్ని మార్పులు చేర్పులు అయితే తెలంగాణలో అయితే జరగబోతా ఉంది అనేది మాత్రం సోషల్ మీడియాలో వినపడుతున్నటువంటి చర్చ.